మంచిది. ప్రియమైన సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన యేసు నామమున వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. రండి, మనమందరం కలిసి లేఖనమును ధ్యానం చేద్దాము, సత్యమును అన్వేషణ చేద్దాము. సత్యాన్వేషణ ఈ కార్యమును దేవుడు మనందరి వినికిడిలో నెరవేర్చినట్లుగా ఆశతో లేఖనములను తరించుచు వాక్యమును పరిశోధిస్తూ పరిశీలిస్తూ ప్రభు సన్నిధానములో ఉన్నతమైన మెట్టు ఎక్కడానికి ప్రయాసపడదాం. రండి, మనమందరము కలిసి లేఖనములను చదువుకుందాం. పరమగీత గ్రంథము జ్ఞాని అయిన సొలొమోను రచించిన కావ్య గ్రంథము పరమగీత గ్రంథము 8వ అధ్యాయము 7వ వచన భాగమును మనము మూలవాక్య భాగంగా చదువుకుందాం. ఈనాటి ధ్యాన అంశమునకు అగాధ సముద్ర జలము ప్రేమను ఆర్పజాలదు, నది ప్రవాహములో దాన్ని ముంచివేయ జాలవు. ప్రేమకై ఒకడు తన స్వాస్థ్యమంతా ఇచ్చినను తిరస్కారముతో అతడు త్రోసివేయబడును. చదవబడిన వాక్యము ఆ త్రియేక దేవుడు మనందరి వినికిడిలో నెరవేర్చునుగాక. యేసుక్రీస్తు ప్రభుల వారి ఉన్నతమైన వ్యక్తిత్వములో అత్యంత ప్రధానమైనది ప్రేమ. ప్రేమ చాలా ఉత్తమమైన లక్షణముగా మనం క్రీస్తులో మనము చూడగలుగుతాం. ఎందుకనంటే ప్రేమామయుడు, ప్రేమ అయి ఉన్నవాడు, దేవుడు లోకం ఎంతో ప్రేమించెను. ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారికి చాలా సూటబుల్గా మనము చూడొచ్చు. పరలోకం నుండి భూమి మీదకి దిగి రావడంలో అత్యుత్తమమైన ప్రధాన కారణం ఏంటిది అంటే ప్రేమ. అయితే మనందరిలో అతి ఉత్తమమైనది, అత్యంత ప్రధానమైనది ప్రేమయే. ప్రేమ అనబడినది ప్రతి వ్యక్తి లోపల ప్రస్ఫుటంగా కనబడాల్సిన అవసరత ఉన్నది. అయితే జ్ఞాని అయిన సొలొమోను తెలియజేస్తున్నాడు పరమగీత గ్రంథము 8వ అధ్యాయము 7వ వచన భాగములో, ఈ ప్రేమను ఆర్పజాలవు అన్నాడు. ఏవి ఆర్పజాలవు అనంటే అగాధ జలములు, అగాధ జలములు ప్రేమను ఆర్పజాలవు అన్నాడు. అంటే ప్రేమను ఆర్పజాలుటకు, ప్రేమను ఆర్పివేయడానికి తప్పకుండా ఏవో శక్తులు అడ్డుపడుతున్నాయని మనం ఇందు మూలంగా అర్థం చేసుకోవాలి. ప్రేమను ఆర్పజాలుటకు అనేకమైన శక్తులు అడ్డుపడుతున్నాయి. అడ్డుపడుతున్నప్పటికీ, ఎంత దుష్టమూకలు మరి ఎగిసిపడినప్పటికీ ప్రేమను ఆర్పజాలవు, ఎన్నటికీ అది సాధ్యపడదు అని జ్ఞాని అయిన సొలొమోను పరమగీత గ్రంథములో తెలియజేస్తున్నాడు. అంటే ఈ ప్రేమ, ఏ ప్రేమ? క్రీస్తు ప్రేమను ఆర్పజాలడానికి, ఆర్పడానికి ఏవో శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి చూడు. ఆ శక్తులు ఏమిటి? ఆ కుయుక్తి ఏమిటి? క్రీస్తు ప్రేమను ఆర్పాలనే ప్రయాసలు ఏ విధంగా ప్రతి భక్తునిలో అవి కనబడుతూ ఉంటాయి. క్రీస్తు ప్రేమను మనము కలిగి ఉండడం లేదా క్రీస్తు ప్రేమ మనలో ఉంటుందా? ఉంటే ఏవైనా ఆర్పుటకు ఏవైనా ప్రయత్నాలు జరుగుతున్నాయా? క్రీస్తు ప్రేమను ఆర్పుటకు ప్రయాసపడుతున్న దుష్టమూకలు ఏవైతే ఉన్నాయో అవి ఎన్నటికి యేసు ప్రేమను అడ్డుపడి తన ప్రేమను ఆర్పివేయ జాలవు, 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 ఎన్నటికి అది జరగదు. అయితే యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచన భాగంలో శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని యిర్మీయాతో తెలియజేశాడు తన ప్రేమను. సేమ్ టైం మనందరిని గురించి లేఖనం సెలవిస్తుంది. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము చివరి 2 వచన భాగాలలో శాశ్వతమైన ప్రేమతో క్రీస్తుని ప్రేమించు వారు అందరికీ వందనములు అని, శుభములు అని అపోస్తులుడైన పౌలు తెలియజేస్తున్నాడు. అంటే శాశ్వతమైన ప్రేమతో మనందరిని కూడా ప్రేమించాలి అని దేవుడు కోరుతున్నాడు. ఆయన మనలను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాడు. సేమ్ టైం మనమందరము కూడా శాశ్వతమైన ప్రేమతో క్రీస్తుని ప్రేమించాలి అని లేఖనము బదులు సమాధానం ఇస్తుంది. అయితే ఆయన మనలను ప్రేమించడానికి ఆయన ప్రేమ ఎంత ఉన్నతమైనదో దాన్ని మనకు గుర్తెరగడానికి అగాధ సముద్రపు జలములు కూడా వాటిని ఆర్పజాలనంతటి ఉన్నతమైన ప్రేమను కనపరిచాడు. అయితే మనలో ఉన్న ప్రేమ ఏదో శక్తులు యేసునాథుని పైన నుండి మన ప్రేమను వైదొలిగింపజేసే దుష్టమూకలు ఉన్నాయి. వాటిని మనము సవివరంగా తెలియజేసుకుందాం. ఏవో క్రీస్తు ప్రేమను ఆర్పే ప్రయత్నము చేస్తున్నాయి. యేసు క్రీస్తు నాథుని పట్ల మనము కలిగి ఉండాల్సిన ప్రేమను ఆర్పివేసే దుష్ట మూకలు ఎన్నో ఉన్నాయి. అవేమిటో మనము కాస్త సవివరంగా తెలియజేసుకుంటూ ముందు కొనసాగుదాం. రండి ప్రేమైన వారలారా, అపోస్తుడైన పౌలు తెలియజేస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 35వ వచన భాగమును మనం చూసినట్లయితే, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా అన్నాడు. అంటే క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడైనా ఉన్నాడా? లేడు. యేసయ్య ప్రేమ మన మీద చూపించడానికి ఏవైనా శక్తులు అడ్డుపడ్డా ఆర్పజాలకుండా ఆయన వాటిని ఎదిరించి తన ప్రేమను, స్వచ్ఛమైన ప్రేమను మనపైన కనపరుస్తూ వస్తున్నాడు, మనకు తెలియజేస్తూ వస్తూ ఉన్నాడు, మనపైన కురిపిస్తూ వస్తూ ఉన్నాడు. సేమ్ టైం మనలను కూడా శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాలని దేవుడు కోరుతూ ఉంటే దుష్టమూకలు అడ్డుపడుతున్నాయి. కాబట్టి అనేక మంది క్రైస్తవ సమాజంలో వ్యక్తులందరూ క్రీస్తు పైన నెగిటివ్ రోల్స్లో ప్రయత్నాలు చేస్తూ యేసుక్రీస్తు నాథుని సరిగా అర్థం చేసుకోలేక మరి దేవుణ్ణి అపార్థం చేసుకున్న ప్రజలు అవుతున్నారు. చాలా మంది నీటి బాప్తిసం పొందిన వాళ్ళు, మందిరానికి వచ్చిన వాళ్ళు, మందిరములో సభ్యులుగా చలామణైన వాళ్ళు అనేకులు ఈనాడు క్రీస్తు ప్రేమను ఎరుగకయే, క్రీస్తు పట్ల కలిగి ఉండవలసిన ప్రేమను కనపరచకయే వాళ్ళు వైదొలిగిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. వైదొలుగుతున్న వారు ఉన్నారు. కొందరైతే కంప్లీట్గా సంపూర్ణంగా విగ్రహారాధికులు అయిపోయారు. కొందరైతే దేవుని యొక్క ఉనికిలో నుండి పూర్తిగా తొలగిపోయి దేవునికి శత్రువులుగా మారుతూ ఉన్నారు. ఇదంతటికీ కారణం ఏంటిదనంటే క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు దుష్ట శక్తులు ఏవో ఉన్నాయి. అవి మనలను ఎడబాపుతూ ఉన్నాయి. అవి మనలను దూరం చేస్తూ ఉన్నాయి. అది మనలో నుండి వెడలిపోతూ ఉన్నది. క్రీస్తు ప్రేమ మనలో లేకుండా పోతుంది. ఆయన మన మీద చూపెడుతున్న ప్రేమను మనము కనులారా గాంచలేకపోతున్నాం. ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడన్న సంగతిని మర్చిపోతున్నాం. మన కొరకు సిలువలో యజ్ఞమయ్యాడన్న సంగతిని మర్చిపోతున్నాం. మనలను ఆయన ప్రేమించి తన ఉన్నతమైన సర్వస్వమును దారపోసిన సంగతులు కూడా మనం మర్చిపోతున్నాం. ఎందుకయ్యా ఇలా ఉంటుంది అంటే మనకు కలుగుచున్న శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, ఉపద్రవములు ఏవో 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 మనలను కృంగదీస్తున్నాయి. క్రీస్తు ప్రేమ నుండి మనలను తొలగిస్తూ ఉన్నాయి. అందుకే మనకు అపోస్తులైన పౌలు తెలియజేస్తున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక చక్కటి సంగతిని మనకు నేర్పిస్తూ ఉన్నాడు. చూడండి, అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయము 19వ వచన భాగములో చక్కగా నేర్పిస్తున్నాడు. జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావాలననియు ప్రార్థించుచూ ఉన్నానన్నాడు. జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ, జ్ఞానమునకు మించిన ఉన్నతమైన ప్రేమను మనము తెలుసుకొని తీరి ఉండాలి. మనము కంపల్సరీగా తెలుసుకొని తీరాలి. మన పట్ల క్రీస్తుకు కలిగిన ప్రేమ అది జ్ఞానమునకు మించినదై ఉన్నది. ఆ జ్ఞానమునకు మించిన ప్రేమను మనము కనపరచడము, మనము తెలుసుకోవడము, మనం అవగాహన కలిగి ఉండడము ద్వారా మనము యేసును మనం ఎలాగ అర్థం చేసుకోవాలో మనకు తెలుస్తుంది. ఆయన మన పట్ల కలిగి ఉన్న ప్రేమ ఎంత ఉన్నతమైనదో మనకు అర్థమవుతుంది. కానీ ఈనాడు జ్ఞానముకు మించిన ప్రేమను మనము అర్థం చేసుకోలేకపోతున్నాం. ఆ జ్ఞానమునకు మించిన ఉన్నతమైన ప్రేమలో మనము తేలి ఆడలేకపోతున్నాం. ఆ ప్రేమను మనము అపార్థం చేసుకుంటున్నాం. ఆయన ప్రేమ మనకు చులకనవుతుంది, కానీ అది మనకు అవకాశముగా మారింది. ఎన్నోసార్లు ఆయనను దుఃఖపెట్టిన, గాయపరిచిన, అవమానపరిచిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎందుకు ఇలాగా జరుగుతుందంటారు?
అంటే ప్రియులారా, మనము యేసును సంపూర్ణంగా, తన ప్రేమను మనము సంపూర్ణంగా అర్థం చేసుకోకపోవడమే దీనికి ప్రధానమైన కారణం. జ్ఞానమునకు మించిన ప్రేమ అన్నాడు. అంటే అది ఎంత ఉన్నతమైనదో చూడండి. మనము మన మేధాశక్తి చేత కానీ, మనకున్న పరిజ్ఞానమును బట్టి కానీ, మనకున్న తెలివితేటలను బట్టి కానీ తన ప్రేమను మనం ఎన్నటికీ అంచనా వేయలేము. అందుకే అగాధ సముద్ర జలములు ఆర్పివేయాలని దుష్టమూకలు ఎంత ప్రయాసపడ్డా ఆయన ప్రేమను ఆర్పజాలలేకపోయాయి. అయితే ప్రియులారా, మనము అన్ని చేయడానికి ఇష్టపడతాం. అన్ని అంటే ఏంటి అనంటే కానుకలు అర్పించడానికి ఇష్టపడతాం. ప్రార్థన చేయడంలో మరి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, బైబుల్ చదవడంలో ఇంట్రెస్ట్ ఉంటుంది, మందిరానికి వెళ్ళడంలో ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ క్రీస్తు పైన ఉన్న ప్రేమను కనపరుచుటలో విఫలత, విఫలత, విఫలత. క్రీస్తు పైన ప్రేమను కనపరచలేని స్థితులు. మరి ఇవన్నీ ప్రేమలు కావా? ఈ దేవుని పట్ల ఉన్న ప్రేమను బట్టే కదా మనం మందిరానికి వెళుతున్నాం, దేవుని మీద ఉన్న ప్రేమను బట్టే కదా ప్రార్థన చేస్తున్నాం అని అంటాం. కానీ అది ససేమిర న్యాయము కాదు, అది కేవలము అబద్ధమే అవుతుంది. ఇవన్నీ దేవుని పట్ల ప్రేమ ఉన్నందుకు మనం చేయట్లేదు. దేవుని దగ్గరలో నుండి మనం ఏదో ఆశించి తన సన్నిధికి వెళుతున్నాం. కానీ ప్రేమ ఉన్నవాడు బదులాశించి కాదు, నా కొరకు చేసిన మహోన్నతమైన త్యాగమునకు నేను సాష్టాంగ పడాలి, ప్రభు పాదముల మీద పడాలి, ప్రభు సన్నిధానములో తప్పకుండా నేను కనబడాలి అనే అంకిత భావం ఉంటుంది. నా కొరకు ఆయన ఇంత ప్రేమను కనపరిస్తే నేను చేయాల్సింది ఇంతే కదా, ఆ మాత్రము కూడా నేను చేయకపోతే నేను ఎలా తన కుమారుణ్ణి కుమార్తెను అవుతాను అని తప్పకుండా అనుకొని మందిరానికి వెళుతాడు, తప్పకుండా అనుకొని సహకరిస్తాడు, తప్పకుండా అనుకొని దేవుని పనులు జరిగిస్తాడు, సువార్థీకరణ చేస్తాడు, అనేకులకు సత్యాన్ని ప్రకటిస్తాడు, సంఘము కొరకు, సేవకుల కొరకు, సంఘ విస్తరణ కొరకు ప్రయాసపడతాడు. కానీ ఏ బదులు ఆశించడు. అలాంటి మేధాశక్తి కలిగిన వాడు భక్తిపరుడవుతాడు. అలాంటి వారిని మనం ఈనాడు కరువుగా చూస్తున్నాం. అలాంటి వారిని మనం ఇక్కడ ఎక్కువగా మన కనులకు తారసపడడం లేదు, మనము చూడలేకపోతున్నాం. అలాంటి వ్యక్తిత్వ లక్షణాలు కలిగిన వ్యక్తులను మనం చూడలేకపోతున్నాం. ప్రియులారా, ఎందుకంటారు? లూకా భక్తుడు తెలియజేశాడు. చూడండి, లూకా సువార్త 11వ అధ్యాయం 42 నుండి మనం చూడగలిగితే చూడండి, స్పష్టంగా లేఖనము తెలియజేస్తుంది. మీరు పుదీనలోను సదాపు మొదలైన వాటిలోను ప్రతి కూరలోను 10వ వంతు చెల్లిస్తూ ఉన్నారు, నమ్మకస్తులుగా ఉన్నారు. కానీ న్యాయమును దేవుని ప్రేమను విడిచిపెట్టుచూ ఉన్నారు. న్యాయమైన దేవుని ప్రేమను విడిచిపెట్టుతున్నారు అన్నాడు. ఒక నేరారోపణ మోపబడుతుంది. న్యాయమును దేవుని ప్రేమను మనము కనపరచలేకపోతున్నామట. నేను అనడం లేదు సుమా, లేఖనము ఘోషిస్తూ ఉంది. దేవుని ప్రేమను చూపించలేని వ్యక్తిత్వాలు, దేవుని ప్రేమను కనపరచలేని వ్యక్తిత్వాలు అయి ఉన్నాం.
ఎందుకంటే దేవుడు ప్రేమమయుడు, మనము ప్రేమమయులము కావాలి. నీ పొరుగు వారిని ప్రేమించమన్నది లేఖనము మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయములో తెలియజేస్తుంది. ప్రియులారా, మనము దేవుణ్ణి ప్రేమించుచున్నాము అనంటే మనము మన ఎదుట ఉన్న సహోదరులను కూడా ప్రేమించాలి అన్నారు. కానీ నాడు యేసు రక్తములో కడగబడిన ప్రతి వ్యక్తిలో ఆ ప్రేమను మనము చూడలేకపోతున్నాం. పొరుగు వారిని ప్రేమించడంలో విఫలత, పొరుగు వారిని గౌరవించడంలో విఫలత, క్రీస్తు ప్రేమను తెలియజేయాలి అనే మనసు లేదు. కనబడని దేవుని ప్రేమించడము కంటే కనబడుచున్న సహోదరుని ప్రేమించడము చాలా ఉత్తమమైన లక్షణం. ముందు ఆ ప్రేమను కనపరచడం నేర్చుకోవాలి. క్రీస్తు మన ఎడల తన ప్రేమను వ్యక్తపరిచినట్లే మనము మన పొరుగు వారి ఎడల మన ప్రేమను వ్యక్తపరచడం చాలా అవసరం. అతడు మంచివాడా చెడ్డవాడా అనేది లేఖనము మనకు బదులు సమాధానం ఇవ్వలేదు. వాడు ఉన్నవాడా లేనివాడని చూడలేదు. వాడు ఎలాంటి వ్యక్తి అనేది చూడలేదు. పాప పరిశుద్ధుడని చూడలేదు. కానీ ఎదుటి వ్యక్తిని ప్రేమించమని లేఖనం సెలవిస్తుంది. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని లేఖనం స్పష్టంగా తెలియజేస్తుంటే మనము ప్రేమించడములో విఫలత మనము పొందుతూ ఉన్నాం. కాబట్టి క్రీస్తు ప్రేమను మనము కనపరచడములో చాలా ఉన్నతమైన మెట్టు మీద మనము నిలబడడము ద్వారా మనము దేవునిలాగా అలాంటి మనస్సును కలిగి అనేకులను ఆకర్షించగలుగుతాం. అనేకులను ఆకర్షించగలిగిన ప్రేమ మనలో ఉంటుంది. మనమందరము అట్టి ప్రేమ కలిగి ఉంటేనే మనము దేవుని పిల్లలముగా పేరు తెచ్చుకోగలుగుతాం. ఆ పరలోక రాజ్యములో ఉన్నతమైన మెట్టు మీద ఉండడానికి అవకాశం ఉంది ప్రియులారా. అది మనం చెయ్యాలి. క్రీస్తు నాథునికి అంకితము కావాలి. యేసయ్య ద్వారా మనము సబాస్ నా కుమారుడా, నమ్మకమైన పనిముట్టుగా నీవు ఉన్నావని గొప్ప పేరును సంపాదించుకోవాలి. ఆ ప్రయత్నాలలో మనం ముందు కొనసాగుదాం. క్రీస్తు ప్రేమ ఆర్పజాలని ప్రేమ. మన ప్రేమ కూడా క్రీస్తు పట్లను వ్యక్తుల పట్లను ఆర్పజాలని ప్రేమగా మనము కూడా పరిగణింపబడుతూ, గుర్తింపబడుతూ, ప్రేమను వ్యక్తపరుస్తూ యేసునాథునికి తగిన కుమారులముగా కుమార్తెలంగా గుర్తింపు పొందుదామంటే కృపా త్రియేక దేవుడు మనందరికీ ఇచ్చి నడిపించును గాక.